మునగాకుతోనైతే పప్పు చేసుకోవచ్చు, చిన్నపిల్లలకి పప్పు చేసి అయితే పెట్టవచ్చు. కానీ మునక్కాయతోటి కర్రీ చేసి పెట్టినా కానీ దాంట్లో ఉన్న గ్రేవీ అయితే రాదనమాట. సో ఇలా మునక్కాయతోటి రసం పెట్టి చూడండి, రసమైనానండి సూప్ అయినా అవ్వనొచ్చు. అయితే వాటికి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. క్యారెట్, టమాటా, చింతపండు, 2-3 పచ్చిమిర్చి, పప్పు, అలానే మునక్కాయలు, అంతేనండి. 2-4 విజిల్స్ వచ్చేలాగా బాగా మెత్తగా ఉడికేలాగా చేసుకున్న తర్వాత పప్పు గుత్తితోటి మెత్తగా మెదిపిన తర్వాత ఇలా వడగట్టుకోండి. నా దగ్గర వడగట్టుకునే స్ట్రైనర్ లేదు, సో అందుకని నేను టీ వడబట్టుకునే దాంతో వడగట్టాను. ఆ పిప్పంతా పడేయటమే. సో ఇప్పుడైతే ఈ గ్రేవీ ఉంది కదా, దీంతోనైతే మనం ఫుడ్ అయినా తినొచ్చు, లేదంటే అలా అయినా తాగొచ్చు. పోపు వేసుకొని తాగేయటమే, లేదంటే ఫుడ్లోనైనా తినిపించవచ్చు పిల్లలకి. మనం కూడా పెద్దవాళ్ళు కూడా తాగొచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. మునక్కాయలో ఉన్న బెనిఫిట్స్ ఏ దేంట్లో ఉండవు. సో ఇదైతే ట్రై చేయండి. నా ఛానల్ ఇంకా చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.